నల్గొండ జిల్లా చండూరు మండలం బోడంగిపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, మండల కార్యవర్గ సభ్యులు బరిగెల లింగస్వామి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్? బాగున్నారా సార్?
మంచిగా ఉన్నాం సార్.
సార్, ఇంకా ఏంటి, మీరు బీజేపీ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
ఇప్పటికైతే
బీజేపీ పార్టీ ఎలా బలోపేతం చేస్తున్నారు?
మేము బీజేపీ పార్టీ ఇప్పుడు కనీసం 25 ఏళ్ళు అవుతుంది సార్. మనం మర్రిగూడ మండలంలో కిషన్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయినాం. అప్పటి నుంచి మేము మంచిగానే పనిచేస్తున్నాం. గ్రామశాఖ అధ్యక్షునిగా ఒక 10 years చేసిన, తర్వాత వార్డు మెంబర్ చేసినాం, ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినాం. మంచి
సార్, మీరు క్షేత్రస్థాయి నుంచి ఎన్నో పదవులు అనుభవించుకున్న మండల స్థాయి కార్యవర్గ సభ్యుల దాకా ఎంపిక కావడం సార్, మీరు బీజేపీ పార్టీలో మీకు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? పార్టీని ఎలా బలోపేతం చేసుకుంటూ ఈ స్థాయికి రాగలిగారంటారు?
ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ మా పార్టీని ఎంత తక్కువ కార్యకర్తలు ఉన్నా కానీ మనం భయపడొద్దు, ఎవరికి లొంగేది. ఒక్క కార్యకర్త 100 మందితో సమానంతో చిన్నగా చిన్నగా అంచెలంచెలుగా ఈరోజు కార్యకర్తలు చాలా మంది నాకు సపోర్ట్గా, మా అధ్యక్షుడు కానీ ఇంకో మండల నాయకులు కానీ గిరి కానీ నాకు చాలా సపోర్టింగ్ ఉంటారు. కుమ్మదంగూడెం అధ్యక్షుడు ఆయన ఎవరైనా అయినా కానీ ఆయన పేరు సైదులు, ఆయన కానీ మాకు చాలా సపోర్టింగ్గా ఉంటారు. ఎప్పుడు భయపడేది లేదు, ఎవరికి లొంగేది కూడా లేదు. వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, బలం ఎక్కువ ఉందని మేము భయపడేది కూడా లేదు.
సార్, ఇప్పటి వరకు కూడా తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారం రాలేదు, ఎప్పుడు కూడా మీరు ప్రతిపక్షంగానే ఉన్నారు. ఎలాంటి అవమానాలు అయిన రోజులు మీకు ఉన్నాయి? మీరు పార్టీ కోసం మీరు ఏదైతే అనుకున్న లక్ష్యం కోసం మీరు పోరాడుతూ ఈ స్థాయికి వచ్చారు, మరి మీ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
మేము ఎంత వాళ్ళు ఎంత మమ్మల్ని ఇది చేసినా మేము ఎప్పుడు ఏం భయపడలేదు. ఊళ్ళో ఎలాంటి పంచాయతీలైనా కానీ చిన్న చిన్న ఏదైనా కానీ భూమి సమస్యలకైనా కానీ వెళ్ళి ధైర్యంగా వాళ్ళకు మీరు ఏం భయపడొద్దు, పింఛన్లు రావద్దు, ఐదరపడొద్దు, మేము ఉన్నాం, మీకు చేస్తామనే ధైర్యం వాళ్ళకి ఇచ్చుకుంటూ ముందుకు సాగిస్తున్నాం పార్టీ.
సార్, మీరు గతంలో మాజీ వార్డు మెంబర్ కూడా పనిచేశారు, నాలుగో వార్డు.
నాలుగో పార్టీ నుంచి కూడా గెలిచాం.
అంటే ఆ వార్డును ఎలా బలోపేతం చేశారు? గ్రామ పంచాయతీలో ఎలాంటి అభివృద్ధి పనులకు మీ యొక్క సహకారం ఉందంటారు?
2 సీసీ రోడ్లు అయితే వేసినాం, కానీ మా నుంచి కాదు గ్రామ పంచాయతీ నుంచి వేసిన నిధుల నుంచి వేసినాం. మంచిగానే మాకు సపోర్ట్, అక్కడ జనం కూడా శబాస్ అని మెచ్చుకున్నారు.
సరే, కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు, సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి నిధులు కావచ్చు, ఈ మారుమూల గ్రామాలకు ఏ విధంగా అందుతున్నాయి? ఏం నిధులు అందుతున్నాయి? ఎంతమేరకు అభివృద్ధి జరిగిందంటారు?
వచ్చే నిధులన్నీ గ్రామ పంచాయతీలు మొత్తం నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వమే పంపుతుంది. కానీ మమ్మల్ని చెప్పనీయకుండా వాళ్ళే ఎక్కువ దాన్ని ఇది చేసుకుంటారు. వచ్చే నిధులేమో మాయి, వాళ్ళేమో చెప్పుకోవడం అంతవరకే. ఈ ఊరికి మన సీసీ రోడ్లు కానీ ఏదైనా సరే, ఇప్పుడు ఇచ్చే రేషన్ బియ్యం అయినా సరే అవి నరేంద్ర మోడీ 5 కిలోలు 5 కిలో బియ్యం చెప్పుకుంటూ మాత్రం సన్న బియ్యం వాళ్ళే ఇస్తున్నారని చెప్పుకుంటాం. మేము కూడా పోయి జనానికి ఇట్లా చెప్తున్నాం, కాదమ్మా ఈ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పుకుంటున్నాం. వాళ్ళు కూడా చాలా ఇప్పుడు ఇంతకుముందు లేకుండా ఇప్పుడు చాలా బీజేపీ పార్టీ అంటే చాలా స్పందన ఉంది. బయటికి రాలేకపోతున్నారు, చెప్పలేరు, కానీ జనానికి మాత్రం అభిమానం మాత్రం బీజేపీ పార్టీ మీద ఉంది.
వ్యవసాయానికి ఎలాంటి అభివృద్ధి సహాయం అందుతుందంటారు కేంద్రం నుంచి?
కేంద్రం నుంచి ఇది అంతుంది కానీ మనకు అది అమల్లోకి తీసుకొస్తలేరు. ఏంటంటే ఇప్పుడు ఫసల్ బీమా యోజన అవన్నీ ఉన్నాయి, పిఎం కిసాన్ ఉన్నాయి, వస్తున్నాయి.
పిఎం కిసాన్ నిధులు వస్తున్నాయి
ఇప్పుడు కూడా చాలా నష్టం జరిగింది. నష్టపరిహారం అంచనా వేయలేకపోతున్నారు రైతులు, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇటు కూలీలు దొరక్క వర్షాలు పడి చాలా ఇబ్బందులు అవుతున్నారు.
సార్. మొన్న యూరియా కొరత కూడా ఏర్పడింది, దానికి కేంద్ర ప్రభుత్వమే కారణమని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది. ఎంతవరకు వాస్తవం అంటారు?
అది ఎంతవరకు అది నిజం కాదు సార్. వాస్తవానికి ఏర్పడ్డది, అది టైం దాటిపోయినాక ఏర్పడ్డది. కానీ టైంలో అయితే అందినాయి. బస్తాలు తెచ్చుకున్న కాడ తెచ్చుకుని రైతులు ఇంట్లో వేసుకున్నారు. కానీ కొంత లోపం వల్ల మరి ఎట్లా అది వీళ్ళదే కేంద్ర ప్రభుత్వం లోపం ఎట్లా ఇల్లు కట్టుకొని
లోపం ఎవరిది లోపం అంటారు? మీద వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం మీ కేంద్ర ప్రభుత్వం లోపమేనట్టుంది కదా
అట్టెట్ట వాళ్ళు తెచ్చుకోలేక ఏమన్నట్టు వాళ్ళదే లేక ఇల్లు కట్టి తెచ్చుకోలేక ఇల్లు వాళ్ళ మీద ఎక్కుతారు. కానీ ఏం అదంతా కాదు, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తప్పు, ఎలాంటిది లేదు.
సార్. గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలన కావచ్చు, ఇప్పుడున్న 24 2.5 సంవత్సరాల కాంగ్రెస్ పాలన కావచ్చు, ఏ విధంగా ఉంది? ఈ రెండు పార్టీల మధ్య తేడా ఏ విధంగా ఉందంటారు?
వాళ్ళు ఇంతకుముందు రేషన్ కార్డులు ఇవ్వలేదు, డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, 3 ఎకరాల భూమి ఇస్తున్నారు ఇవ్వలేదు, దళిత బంధు ఇస్తున్నారు అది కూడా ఇవ్వలేదు. ఎన్నో మారుమూల చిన్న చిన్న గ్రామాలలో ఇచ్చారు. ఏది 10 మంది 5గురు ఇట్లా ఉన్న కాడ ఇచ్చారు దళిత బంధు. కానీ ఎవరికి ఏమి ఇవ్వలేదు. ఇక్కడ 3 ఎకరాల భూమి కూడా ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళ వల్ల ఏం లబ్ధి పొందలేదు. కాకపోతే ఈయన వచ్చి రేషన్ కార్డులు అని పెట్టిండు, ఒక కొంతమందికి ఇక్కడ రేషన్ కార్డులు ఇచ్చిండు. ఆయన ఇందిరమ్మ ఇండ్లు అని పెట్టిండు. అవి ఉన్నోళ్ళకి మాత్రమే లబ్ధి చెందింది కానీ పేదోళ్ళకి మాత్రం ఇవ్వలేదు ఇంతవరకు.
ఇప్పుడు
ఓ 2 ఇచ్చిర్రు ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళకు, మిగతా అన్నీ వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యకర్తలకు మాత్రం ఇచ్చుకోరు. ఊర్లో సమానం అంటూ ఉండాలి, పార్టీ కాదు ఈడ. పేదోడు ఎవరు, బలిచినోడు ఎవరు, భూమి ఎవరికి ఉంది ఎవరికి లేదు, ఇల్లు ఎలా ఇవ్వాలి? ఇది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, నరేంద్ర మోడీ ఇల్లు కావచ్చు, ఎవరి ఇల్లు అయినా కానివ్వండి, పేదోళ్ళకి ఇవ్వడం ధర్మత నేను అంటున్నాను. ఇంతకుముందు గతంలో కూడా నేను ప్రెస్ మీట్లో కూడా మాట్లాడినది, మేము ఆరోపణ చేస్తే వాళ్ళు ఇట్లా కాదని నాతో అన్నారు, వాదించారు. కానీ తప్పు అది, పేదోళ్ళకు చెందాలి. ఇందిరమ్మ ఇల్లు అంటేనే పేదోళ్ళది, అరువులకు అందాలి.
అర్హులకు అందాలంటారు.
అరువులకు ఇవ్వకుండా ఎవరికి పడితే వాళ్ళు ఇష్టరాజ్యంగా ఇచ్చుకోరు.
గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి అంటారు?
సార్
గ్యారంటీలు 6 గ్యారంటీలు ఎట్లా అమలవుతున్నాయి?
6 గ్యారంటీలు అంటే ఏమున్నాయి సార్? ఈ ఒక బస్సు అన్నాడు, అలాగే వేసిండు, బస్సు వేసిండు, అది ఎప్పుడు జరుగుతుందో అమలు అర్థమవుతలేదు. మిగతా అన్నీ ఏమి ఇవ్వలేదు. ఇక ఒక 3 లబ్ధి. ఇప్పుడు ఏంది ఇందిరమ్మ ఇల్లు అన్నాడు ఒకటి, అది ఇక్కడ మా అంటే 18 మందికో 16 మందికి వచ్చినాయి. ఇక బస్సు ప్రయాణం అంటే బస్సు 4 రోజులు చూపించిండు, ఆ బస్సు కూడా బంద్ అయింది. అక్కడ బస్సు సౌకర్యం కూడా లేదు. రాజగోపాల్ రెడ్డి ఒక 2 నెలలు అట్లా వేసినట్టుంది, ఇప్పుడు బంద్ అయింది. అట్లా కూడా మాకు ఇబ్బందులే ఉన్నాయి. 6 గ్యారంటీ అమలు అయితే ఏం, స్కూటీ అన్నాడు, అది అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, తులం బంగారం అన్నాడు, అయితే ఏమి మాకు ఇంతవరకు.
ఇప్పుడు బీజేపీ పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టడం జరిగింది, ఎలా సాధ్యమైంది అంటారు?
అభిమానం, బీజేపీ పార్టీ అంటే అభిమానం, చేస్తాడనే నమ్మకం, నరేంద్ర మోడీ చేస్తాడనే నమ్మకం. అందుకనే పార్టీకి మా తెలంగాణలో తప్ప అన్ని రాష్ట్రాలలో ఉంది సార్. అట్లానే ఏం లేదు.
ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, మీ పార్టీలో కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో దళితులకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అంటారు?
దళితులకు అంటూ ఏదంటే న్యాయం జరగట్లేదు. ఇదైతే వాస్తవానికి ఈ పార్టీ నుంచే కావచ్చు, ఆ పార్టీ నుంచే నేను స్వార్థంగా మాట్లాడుతున్నాను. పార్టీలకు ఎన్కేసుకొస్తున్నాను. దళితులకు ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది.
భవిష్యత్తులో మరి ఏ పార్టీ నుంచి న్యాయం జరిగే అవకాశం ఉందంటారు?
మేము అనుకుంటున్నాం బీజేపీ పార్టీ నుంచి న్యాయం జరుగుద్దని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మేము జరగాలని కోరుకుంటున్నాం, జరగాలని కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇది బీసీ రిజర్వేషన్ ఉంది కదా?
అవును సార్.
బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో అమలు చేద్దామంటే బీజేపీ పార్టీ అడ్డుకుంటుంది, చేయనిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం?
అది వాస్తవం కాదు. 42% శాతం ఆయన ఇవ్వలేడు. ఎట్లా ఇవ్వగలుగుతాడు? ఏ లెక్కలు అన్ని వర్గాలు లేరా? ఇలా బోసీలు ఉంటారు, ఇవన్నీ పెట్టుకుని ఆయన 42% ఎట్లా అమలు చేస్తాడు? చేయలేడు. ఏంటంటే అది బూటకం. ఏంటంటే జనాన్ని రెచ్చగొట్టి కొన్ని రోజులు ఎలక్షన్లు వాయిదా వేయాలి, కొన్ని అది వేయాలని ఆలోచన ధోరణి తప్ప ఆయనకు 42% ఇచ్చే నైతిక ధోరణి కాంగ్రెస్ పార్టీకి లేదు.
బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, అక్కడక్కడ ఓటు చోరీ చేస్తున్నది, దాంతోపాటు ఈసీ కూడా సహకరిస్తుందని ఇప్పుడు అక్కడ ఉన్న రాహుల్ గాంధీ అంటారు, ఇక్కడ వచ్చే మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అది ఎంతవరకు నిర్ధారణ అయితే కాలేదు అంటున్నారు. ఈడ దొరికినాయి ఆడ దొరికినాయి అంటున్నారు. అది బీజేపీ చేసిందని గ్యారంటీ లేదు. అలా ఎవరు చేసే తప్పులు అది ఒక బీజేపీ చేసిందని మనం అనుకోవద్దు. ఎవరు చేసిర్రు అది తప్పు? అటు కాంగ్రెస్ చేసిందా, వీళ్ళు చేసిరా, వాళ్ళు చేసిరా, ఎవరు తెలియదు. ఒక బీజేపీని చేసిందని అది తప్పు అవడం కరెక్ట్ కాదు.
అలాంటిది అవకాశం ఉందంటారా?
లేదండి, ఇట్లా లేదు. మరి చేసిందంటే బీజేపీ వాళ్ళు చేయడం సాధ్యం కాదు. అభిమానం ఉంది. ఇప్పుడు ఏంటంటే నరేంద్ర మోడీ చేయగలుగుతాడు, ఏ పనైనా చేయగలుగుతాడు అని ధైర్యం ఉంది. దొంగ నోట్లు ఇవన్నీ చేయడం అవసరం లేదన్న.
సరే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏది వచ్చి 24 నెలలు దాటిపోయింది, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించలేకపోతుంది.
అవును అవును
ఊళ్ళలో వీధి కుక్కలు కోతల బెడద బాగా ఉన్నది.
అవును.
కోతలతోటి కుక్కల బెడదతోటి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు, ఎంతోమంది కూడా ఆ గాయాల పాలై కాలు చేతులు ఇరగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. వీటిని నియంత్రించలేకపోతున్నారు. మరి వీటి నియంత్రణ జరగాలంటే మీరు కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నారు, మరి ఏమైనా చర్యలు చేపట్టే అవకాశం ఉందంటారు?
ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలో నిధులు వస్తలేవు. నువ్వు ఆల్రెడీ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్ణయిస్తే ఈరోజు ఈ దుస్థితి రాదు. ఇవాళ చెత్త ఎత్తాలన్నా ట్రాక్టర్కు డీజిల్ లేకుండా పోయింది. నువ్వు ఎప్పుడో నిర్వహించవలసిన ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఎందుకు ఎలక్షన్ వేయలేకపోతున్నావు? గ్రామ పంచాయతీలు విలవిలపోతున్నాయి, మోరీలు తీసుకోడు గతి లేరు, వాళ్ళకు ఉద్యోగాలు సరిగ్గా జీతాలు లేవు. ఎందుకు చేస్తున్నావు ఇట్లా? నువ్వు పంచాయతీ ఎలక్షన్ నిర్ణయించింది, వెయ్యి దబ్బున పోయి మొన్న వేస్తే మళ్ళీ ఏమంటే బీసీ రిజర్వేషన్ వాయిదా పెడుతుంది. ఇంకెన్నాళ్ళు ఇట్లా పబ్బలు ఇప్పుడు ఇది జూబిలీ సెలక్షన్ అయిపోతాయి, మళ్ళీ దాన్ని పబ్బం గడుపుతున్నాడు. ఆల్రెడీ పబ్బం ఒక నెల పోద్ది, ఇంకా మళ్ళీ నెలకు కూడా నిర్ణయిస్తాను నిలబడి తెలియదు. అది ఖచ్చితంగా పెట్టాలి గ్రామ పంచాయతీ ఎలక్షన్. సర్పంచ్ మెయిన్ ఇంపార్టెంట్ గ్రామ పంచాయతీ. ఏ పని చేయాలి, కార్యదర్శితో కాదు, కార్యదర్శి వస్తాడు పోతాడు. సర్పంచ్ అంటే ఆయన ప్రతిరోజు నిత్యం ఊర్లో ఉంటాడు, సమస్యలు తెలుసుకుంటాడు. పంచాయతీ గట్టి పంచాయతీ లేకపోతే ఏంది మీ సమస్య ఏందమ్మా అని అడుగుతాడు, చేయగలుగుతాడు. కార్యదర్శికి ఏం అవసరమైంది వస్తాడు, డ్యూటీ చేస్తాడు, పోతాడు. ఈరోజు చాలా మోరీలు కానీ ఎన్ని పనులను చేస్తారు వాళ్ళు మాత్రం. అదే సర్పంచ్ ఉంటే అరే ఏం అభివృద్ధి జరుగుతలేదు, ఏం చేయాలని ఆలోచన చేస్తాడు.
తొందరగా పెడితేనే మంచిది గ్రామ పంచాయతీ ఎలక్షన్.
సార్, బీజేపీ నుంచి ఇక్కడ తెలంగాణ నుంచి దాదాపు 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిపిస్తే వాళ్ళకు కేంద్రం నుంచి నిధులు అభివృద్ధికి సహకరిస్తలేరని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపణ.
వాళ్ళు ఇక అట్నే మాట్లాడతారు సార్, ఏమో చేయలేకనట ఏమన్నట్టు వాళ్ళది వేరే తిరిగే ప్రచారం చేస్తారు తప్ప. అందరూ మన కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, మీరు సహాయం సహకారాలు తీసుకోండి, వెళ్తుంటే తప్పే ఉంది. పార్టీ ఎలక్షన్ అప్పుడు ఏదో పెద్దగా ఇచ్చేయండి, అయిపోయినా కూడా మీరు మీరు కొట్లాడుకోవడం మాకు ఇది లేదు ఇది లేదు అడిగి తెచ్చుకుంటే మంచిది. అది కొట్లాడుకోవడం కరెక్ట్ కాదు.
సరే, ఇప్పుడు మీ అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే సర్పంచ్ పోటీ చేసే అవకాశం ఉందా మీకు?
ఖచ్చితంగా ఉంది సార్, నేను ఖచ్చితంగా
మరి మీరు పోటీ చేస్తే మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా ఈ గ్రామ అభివృద్ధి చేయడానికి?
ప్రణాళిక ఉంది సార్.
సరే, ఎలాంటి ప్రణాళిక ఉంది? ఈ గ్రామ వనరులను ఏ విధంగా సద్వినియోగపరచగలుగుతారు మీరు?
సీసీ రోడ్లు కానీ ఇలాంటి డ్యామేజీలు కానీ చాలా మార్చాలి. జనంకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏది ఈడబడితే ఆడ చెత్త కుప్పలు కానీ పెంటలు పోసుడు కానీ ఇలాంటివి ఊళ్ళల్లో చేయకూడదు. దీనివల్ల ద్రోమలు కానీ ఎక్కువ జ్వరాలు, జనం వర్షం పడితే ఒక 5 రోజులు వర్షం పడితే కథం జ్వరాలు, అది దవాఖానలు పోవడం ఇది బాగలేదు. అదే సర్పంచ్ ఉంటే దాని తగ్గట్టు పని చేస్తాడు, మంచిగా అభివృద్ధి జరుగుతుంది. మేము కూడా అభివృద్ధి చేయగలుగుతాం మా సొంత నిధులతోనైనా కానీ, సరే పార్టీ నుంచి తెచ్చినా ఏదైనా కానీ చేయగలుగుతాం.
సార్, ఇక్కడ గ్రామ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలంటున్నారు, దాంతోపాటు లైబ్రరీ సౌకర్యం కూడా కల్పించాలంటున్నారు.
అవును,
మీరు మీ సారథ్యంలో మీరు అంటే ఒకవేళ అవకాశం వస్తే మీరు ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
మాకు ఒక 10 ఏళ్ళ సంధి చాలా మంచి క్వశ్చన్ సార్ ఇది. మా కాడ గ్రంథాలయం పెట్టాలని ఎప్పటి నుంచో మేము దానికోసం పోరాటం చేస్తున్నాం. కొందరు యువకులకు మేము హామీ కూడా ఇచ్చినాం, నెరవేర్చాలని మాకు ఆల్రెడీ పాతబడి ఉంది. అలా నిర్ణయించి మా ఆలోచన ఖచ్చితంగా చేస్తాం. నేను సర్పంచ్ అయినా కాకపోయినా గ్రంథాలయం చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్, ఉపాధి మంచిగా ఉంటుందని మా ఆలోచన ఇది.
యువతకు కూడా ఉపాధి అవకాశాలు.
మేము పోయిన ఎలక్షన్లో కూడా మేము హామీ ఇచ్చినాం, కాకపోతే దప్పునది మాకు వర్కౌట్ కాదు. మా సొంతం ఏదో కొద్దిగా చేసైనా గ్రంథాలను నిర్ణయించి ఖచ్చితంగా నిర్మిస్తాం.
సార్, గత మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
ఇక అంతా అంతే ఉంది సార్, ఏం లేదు. ఆయన వచ్చిపోయిండు, ఈయన వచ్చిపోయిండు. అభివృద్ధి అంటే ఇక ఏం రోడ్లు, ఇక ఈయనైతే మొత్తం ఏం ఇక ఆడికి పోతుండు ఈడికి పోతుండు అని ఆయన మంత్రి పదవి కోసం చేస్తుండా ఏం చేస్తుండా, ఆగం ఆగం మొత్తం. ఇక ఆడికి పోయి 2 ఫోటోలు దిగుతాడు, ఆడపోయి చేస్తుండు. ఇక చేసుకొని ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన పరిధి, దాన్ని మనం అడిగినా నిలదీసినా ఆయన చెప్పుకుంటా పోతున్నాడు, ఇక అంతే.
సార్, ఈ బెల్ట్ షాప్ల నియంత్రణ కొనసాగుతుందా ఇక్కడ గ్రామాలలో?
ఖచ్చితంగా కొనసాగుతుంది సార్, ఇప్పటికి కూడా కొనసాగుతుంది.
బెల్ట్ షాపులు ఏమి అమ్ముతలేరు.
బెల్ట్ షాపులు అమ్ముతుర్రు అంటే అంత విచ్చలవిడిగా లేదు, ఖచ్చితంగా ఇక్కడ అమ్మకాలు జరుగుతుంది, నిర్మూలన కాలేదు.
పూర్తిగా అది నిర్మూలన అయిందని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు.
లేదు తప్పది
ప్రజలు కూడా 119 నియోజకవర్గాలు, మునుగోడు నియోజకవర్గాల నియంత్రణ జరుగుతుంది, దాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కూడా మిగతా నియోజకవర్గాల ప్రజలు కూడా కోరుతున్నారు.
లేదు సార్, జరగలే, అమ్మకాలు జరుగుతూనే ఉన్నాయి, అమ్ముతూనే ఉన్నారు. కాకుంటే ఇంతకుముందు విచ్చలవిడ కూర్చొని గంటలు గంటలు తాగేది, కాకపోతే ఇప్పుడు అప్పటికప్పుడు వేసుకొని కొనుక్కొని వెళ్ళిపోతారు.
సార్, మా దృష్టికి ప్రజల కోసం చేసాం తీసుకోరు. ఎలక్షన్లో గెలిచిన తర్వాత పోయి పట్టణాల్లో ఉంటున్నారు, స్థానికంగా ఉండే నాయకునికే పట్టం కడతామంటున్నారు.
Okay, very good point sir. ఇది గతంలో ఒక
మేము స్థానికంగా ఉండే నాయకునికి అయితేనే పట్టం కడతామంటున్నారు.
ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళ జనానికి వచ్చింది ఇక్కడ. ఇంతకుముందు ఒక సర్పంచ్ని ఇక్కడ ఎన్నుకుర్రు, ఊరిని వదిలిపెట్టేసిండు పోయిండు. అప్పటి నుంచి ఈడ హైదరాబాద్లో ఉంటోళ్ళు అంటే నిలబడితే ఓట్లు వేస్తలేరు. స్థానికంగా ఎవరైతే ఉంటారో మన ఎమ్మటి స్టేషన్ కాడికైనా కానీ భూమి పంచాయతీ కానీ ఎవరు వస్తారో వాళ్ళకైతేనే వాళ్ళు జనం కూడా చాలా ఆలోచన మీద హైదరాబాద్ ఉంటోళ్ళకు ఓట్లు వేయవద్దు అనేది బాగా తాటాలకు. ఇక్కడ ఉంటోళ్ళకి వేస్తారు, ఇక్కడ ఉన్నాయనే గెలిపించుకుంటారు ఇక్కడ ప్రజలు.
సార్, మీరు ఇక్కడ అధికారంలో లేరు, గెలుస్తామనే ధీమా ఎలా ఉంది మీకు?
నేను అధికారం ఉన్నా లేకున్నా గెలుస్తాను ధీమా నాకు ఖచ్చితంగా ఉంది.
అంటే ఎలా సాధ్యం, ఎలా అవుతుంది అంటారు?
మనకు జనం అభిమానం ఉంది, మనం దేంట్లోనైనా అనుకూలంగా పోయి వాళ్ళకి పనులు చేపిస్తాం, అంత ధైర్యం ఉంది నాకు. ప్రజలలో కూడా సానుభూతి మంచిగా ఉంది, మంచి అభిమానం ఉంది.
బీజేపీ పార్టీ క్షేత్రస్థాయిలో బలపడపోవాల కారణం కొంత వర్గపోరు ఉంది. దాంతోపాటు పెద్ద నాయకులుగా చెప్పుకునే వాళ్ళు ఓట్లప్పుడు వస్తారు పోతారు, మరి క్షేత్రస్థాయిలో ప్రజా పోరాటాలపై ఎవరు కూడా ముందుకు రావట్లేదు అంటున్నారు. ప్రజలను తీసుకొచ్చిన సమస్య.
ఇది వాస్తవం సార్.
మరి ఇది మీ మార్పు రావాలంటే పెద్ద లీడర్లు అని చెప్పుకున్నారు,
మేము కూడా చెప్పినాం సార్ లీడర్లకు, మీరు ఎలక్షన్లు ఎప్పుడే వచ్చి ఈ 2 రోజులు పోయి 4 మీటింగులు పెట్టడం కరెక్ట్ కాదు. జనంలో ఉండాలి ఎప్పుడైనా సరే. మన మనోహర్ రెడ్డి సార్ కావచ్చు, ఎవరైనా సరే జనం కార్యకర్తలు ఏం చేస్తున్నారు, ముందుకు ఎందుకు పోలేగలుగుతున్నారు, వాళ్ళు ఎట్లా గెలుస్తున్నారు, మనం ఎట్లా గెలవాలి అనే ప్రణాళిక చేసి చేసి నాయకులు సరైన వాళ్ళు మాకు ఇక్కడ అందుబాటులో లేకపోవడం కూడా చాలా మాకు కొంచెం
ప్రజలు కూడా ఒక కార్యకర్తలు కూడా మా దృష్టి తీసుకొచ్చారు.
మేము కూడా అనుకుంటున్నాం. అదే మేము ఎన్నోసార్లు చండూరు మండలంలో కొట్లాడినాం సార్. సరైన నాయకుడు ఎవరైతే ఎమ్మెల్యేగా మీరు ఉండదలుచుకుంటారో విలేజ్లల్లో మన వార్డు నెంబర్లు ఎందుకు గెలవట్లేరు, సర్పంచ్లు ఎందుకు గెలుస్తలేరు, ఎంపీటీసీ ఎందుకు గెలుస్తలేరు అనే ధోరణి అలా తట్టాలి. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఇది.
మరి మీరు రాష్ట్ర జిల్లా కమిటీ దృష్టికి కావచ్చు, రాష్ట్ర కమిటీ దృష్టికి కావచ్చు, కేంద్ర కమిటీ దృష్టికి పోలేదా ఈ సమాచారం?
మొన్న కూడా చెప్పినాం సార్, కేంద్రం వచ్చింది వీడికి, మనం నా చండూరు మండలంలో పెట్టినాం సార్లకు కూడా ఇట్లా చెప్పినాం, సార్ ఇది కరెక్ట్ కాదు, మనం ఒక వార్డు నెంబర్ని గెలిపించుకోవాలి, తర్వాత సర్పంచ్ని గెలిపించుకో, ఒక ఎంపీటీసీ గెలిపించుకో, అప్పుడు మనకు విలేజ్లు అనేది పార్టీ బలపడుతుంది. బలపడ్డప్పుడు ఎమ్మెల్యే ఆటోమేటిక్ గెలుస్తాడు. ఇప్పుడు ఒక సర్పంచ్, ఒక ఊళ్ళో సర్పంచ్ ఉంటే 4 నెంబర్లు అనుకో, ఎందుకు సార్ వాళ్ళు ఆటోమేటిక్గా జనాన్ని పోగు చేస్తారు, ఓట్లు వేపిస్తారు, ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గెలిచిపోతాడు. మనకి ఏడునో 2 వార్డు నెంబర్లు, ఏడనో ఒక సర్పంచ్, ఏడనో ఒక ఎంపీటీసీ ఉంటే ఎట్లా బలం దొరుకుతుంది మనకు? దొరకదు. ఇది కరెక్ట్ కూడా కాదు. మా నాయకులు కూడా ఇప్పటికైనా ఆలోచించాలి, లీడర్లని కాపాడాలి, జనంలో తీసుకుపోయి ఇట్లా కాదని చెప్పాలి. ఫస్ట్ మెయిన్ పెద్ద పెద్ద లీడర్లు ఇది కారణం.
సరే, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది, బీజేపీ పోటీ కూడా చేసింది, బీఆర్ఎస్ చేసింది, బీజేపీ చేసింది, కాంగ్రెస్ చేసింది.
అవును,
మీ స్థానం ఏ స్థానంలో ఉండబోతుంది?
నేనైతే గెలుస్తుంది అనుకుంటున్నాను సార్. ఈ ఊపు చూసి అయితే ఖచ్చితంగా గెలుస్తుంది అనుకుంటున్నాను. మనం
ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు?
గెలుస్తే సార్, ఎందుకంటే జనంలోకి ఏముందంటే ఈయన బీఆర్ఎస్ అయినా చేసిండు, ఆడ ఏం చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ఆయన ఏం చేసిండు, 4 రేషన్ కార్డులు ఇచ్చిండు. మనోళ్ళది ఏంటంటే పట్టుదల, హిందుత్వం కావచ్చు, ఏదైనా సరే నరేంద్ర మోడీ పథకాలు, బియ్యం కావచ్చు, ఏదైనా జనంలోకి మా వాళ్ళు కూడా తీసుకుపోతుంటారు మంచిగా. ఇంతకుముందు ఏది చెప్పుకోకపోయేది, యూరియా బస్తా సబ్సిడీ మీద ఇచ్చేది ఇంతకుముందు ఊళ్ళో తెలియకపోయేది, ఇప్పుడు అది కూడా డైరెక్ట్ జనంలోకి తీసుకుపోతుంది. యూరియా బస్తా ఇట్లా ఖరీదు 1300, మనకు 250కి ఇస్తుండు. ఓరు ఇస్తుండ్రు సబ్సిడీ మీద? నరేంద్ర మోడీ ఇస్తుండు. 1800 రూపాయల బస్తా మనకి ఇలా 1350కి వస్తుంది. ఎవరు ఇస్తున్నారు? మోడీ సాబ్ ఇస్తున్నాడు. మేము చెప్పుకుంటూ పోతున్నాం. అలాంటిది వాళ్ళు కూడా ఆడ ప్రచారం చేస్తారు. మొన్న బండి సంజయ్ మీటింగ్ కూడా ఫుల్ సక్సెస్ అయింది. అలాంటి మీటింగ్లు నాలుగు చేసి పనులు కూడా చేయాలి. మీటింగ్లు అనేది కాదు గొప్పతనం కాదు, పని కూడా చేయాలి. ఎందుకు మనకు ఇద్దరు మంత్రులు ఉండరు. ఆయన ఇప్పుడు ఏమన్నాడో ఉన్న బోరబండ అంటారు, ఎప్పటి నుంచో ఇప్పుడు ఇంతవరకు డెవలప్ కాలేదు. నాయకులే చెప్తారు, పెద్ద పెద్ద నాయకులే చెప్తారు డెవలప్ కాలేదని. 10 ఏళ్ళల్లో 2 సార్లు ఎమ్మెల్యే ఎవరు? టీఆర్ఎస్ పార్టీ అయినా, మంత్రి ఎవరు? ఆయన. మరి డెవలప్ ఎందుకు కాలేదు? మళ్ళీ అనుడు వాళ్ళే వాళ్ళే చేసుడు, అది తప్పు. అట్లా కాదు, డెవలప్ చేయాలి. పేద ప్రజలను కూడా మొత్తం మనసు ఉండే ఏరియాని కూడా అట్లాంటి వాళ్ళకి చేయాలి, తప్పు లేదు.
సార్, స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ ఓటు పవిత్రమైనది, ఓటు ఒక ఆయుధం, దేశాన్ని సమగ్రంగా నిలబెట్టే సత్తా ఓటుకే ఉన్నది.
అవును అవును.
అలాంటి ఓటుని మద్యానికో డబ్బుకో ఎరవేస్తే అటువైపు మళ్ళీ ప్రలోభాలకు గురవుతారు ప్రజలు, ఓటర్లు. అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం ఉండాలంటారా, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా? పార్టీలే ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ప్రజలను, ఓటర్లను.
ఎప్పుడైతే ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డ వ్యక్తి, సర్పంచ్ నిలబడ్డ వ్యక్తి నా మీద నమ్మకం ఉంటే ఓటేయండి, నేను డబ్బులు ఇయ్యను, మందు పోయను అనే ధోరణి మనలో రావాలి. పార్టీ నాయకుడు పని చేయించుకునే తత్వం వస్తే డబ్బులు ఆటోమేటిక్ తీసుకోరు. జనమే అంటున్నా ఆయన ఏమి ఇస్తుండు, ఏమి ఇస్తుండు, ఎంత ఇస్తున్నట్రా అనేది ఎప్పుడైతే బంద్ అయిద్దో ఆటోమేటిక్గా విలేజ్ అయినా సరే స్టేట్ అయినా సరే అన్నీ బాగుపడతాయి. ఈ వచ్చిన ఎమ్మెల్యే ఏం చేస్తాడు? ఓటుకి ఎంత రానిస్తారు, తప్పు చేస్తున్నారు, వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుంటాం తప్పు. నువ్వు ఇయ్యక సార్ మాకు పని చేయని రావట్లేదు, మాకెందుకు ఇవ్వలేదు, పక్క ఇంటికి ఇచ్చినాడే ధోరణి తప్ప అది ఇంకా బంద్ అయితే బాగున్న ఆలోచన.
సార్, ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతారు?
మంచి నాయకుడు ఉండాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ అసలు నాయకుడు డబ్బులకు లాలుసు కాదు, లాలుసు పడనే వద్దు. డబ్బులు తీసుకుంటే ఓటు నమ్ముకున్నట్టు, ఓటు వేయకపోతే మనిషి చచ్చిపోయినట్టు. ఖచ్చితంగా నువ్వు ఓటు వినియోగించుకోవాలి, మంచి వ్యక్తిని చూసుకోవాలి, విలేజ్ కోసం డెవలప్ చేస్తాడా చేయడా ఈ వ్యక్తి, గ్రామాన్ని తీసుకుపోయి నా చేతిలో పెడుతున్నాం చేస్తాడా చేయడా అనేది కూడా ఆలోచన చేయాలి జనం.
సార్, ఫైనల్గా మీ బోడంగిపర్తి గ్రామ ప్రజలకు, ఓటర్లకు బరిగెల లింగస్వామికి ఓటేయాలంటే ఎందుకు వేయాలి, లేకపోతే బీజేపీ పార్టీని చూసి ఓటేయాలా? ఏం చెప్తారు మీ ప్రజలకు, ఓటర్లకు?
నా మీద ప్రజలకు నమ్మకం ఉండి ఈ వ్యక్తి చేయగలుగుతాడు, ఇది పార్టీ కావచ్చు, మనిషితనమే కావచ్చు, నరేంద్ర మోడీ అయినా సరే ఎవరైనా సరే బరిగెల లింగస్వామిని చూసి ఓటేస్తే వాళ్ళకి తెలుసు వ్యక్తి ఎలాంటి మనిషి, వ్యక్తిని చూసి ఓట్లేస్తారు. ఈ కాలంలో జనం కూడా అంత వీళ్ళు అమాయకులు కారు. ఎవరైనా సరే వ్యక్తి ఎలాంటి వాడు, ఈ మనిషి చేస్తాడా చేయడా, ఈ మనిషికి ఆ సత్తా ఉందా లేదా అనేది చాలా మంది ఆలోచిస్తారు. ఇంతమంది ఇంత లౌకికం లేకుండే ఒక 5 years 2 years మంచిగా జనం కూడా ఆలోచిస్తారు. దాంట్లో మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనిషిని చూసే ఓట్లు వేస్తారు.
సార్, బీఆర్ఎస్ బీజేపీ పొత్తుతో వెళ్తుందని అంటున్నారు, అక్కడక్కడ గుసగుసలు వినపడుతుంది, ఎంతవరకు వాస్తవం?
<laughs> ఈడైతే మేము ఇంకా అది అనుకోలేదు సార్, అనుకుంటే చెప్తాం అన్నమాట. అంతవరకు అయితే అనుకోలేదు మేము.
Okay sir, okay sir, thank you sir.
Okay, thank you.